గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాధ్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషణం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. పరంపరా గురువులకు వందనములు. శ్రీ శివరామ దీక్షిత పరంపరలో అవతరించినటువంటి ప్రముఖ మహాగురువు శ్రీ రాజాదిరాజ మహారాజ చంద్రులు శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్రుల ప్రభువర్యులచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థదర్వులు అను రాజగ్రంథములోని 11వ కందార్థమును మనము గురు కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ 11వ కందార్థములు అంటే, అప్పకవి యాంధ్యాంధ్రము లొప్పగు మాకాది కావ్యముగి చదివి కృతిన్ తప్పని కవులకు సమముగా తప్పులు లేకుండా చెప్ప తరమౌన కృతిని ఊహను చేస్తే మరినే నీ కృతిని. గొప్ప పక్షులతోటి కొదువ పక్షులు సాటే కుపార వీధిని కుడియాడేటందుకో తరమౌన కృతిని ఊహను చేస్తే మరినే నీ కృతిని అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ యొక్క కావ్యము అనేటువంటిది ఈ నవరసములతో కూడినటువంటి దానిని కావ్యము అని ఈ యొక్క అదే కవిత్వం అని మనకు పెద్దలు పండితులైనటువంటి వాళ్ళు చెప్తారు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఈ ఆంధ్రము అనేటువంటిది ఈ ఆంధ్ర కవిత్వాన్ని తెలుగులో రాసినటువంటి మరి మహానుభావుడు మరి ఈ యొక్క ఈ అప్పయ్య కవి అను పండితుడు ఆంధ్ర భాష యందలి కవిత్వ సాంప్రదాయ విషయములను తెలుగులో ఒక ప్రామాణిక గ్రంథముగా రచించినారు. మరి అదేవిధంగా చూసినట్లయితే మరి మాఘాది కావ్య మొగి చదివిన్ కృతిన్ అంటే మాగుడు అనేటువంటి మహానుభావుడైనటువంటి పండితుడు కూడా మరి ఈ సంస్కృత పండితుడు కవిత్వ రచనలోని మెలకువలను సంస్కృత భాషలో రచించినారు. అంటే ఈ యొక్క ఆంధ్ర భాష సంస్కృత భాష అనేటువంటివి రెండింటిని రెండు కావ్యములతో రచించినటువంటి మహానుభావులు మరి అప్పయ్య గారు. మరి మాఘుడు అనేటువంటి ఈ యొక్క పేరుగాంచినటువంటి ఈ కావ్యములను మరి నేను ఈ సంస్కృత ఆంధ్ర కావ్యములను చదువుకొనలేదు. కాబట్టి నవరసములు కలిగినటువంటి ఈ కావ్యములను నేను అప్పకవి చేసినటువంటి కావ్యము కానివ్వండి, మాగుడు చేసినటువంటి ఈ సంస్కృత కావ్యమును మరి నేను చదవలేదు. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ? ఊహను చేస్తే మరి నేని కృతిని అంటున్నాడు కదా. అంటే గురుమూర్తిచే విన్నటువంటి బోధ ఏదైతే ఉన్నదో ఆ గురుమూర్తిచే విన్నటువంటి యొక్క బోధను నేను మననము చేసి ఈ కావ్యముగా వ్రాస్తున్నాను అని అంటే మరి మహానుభావుడైనటువంటి శ్రీమద్ భాగవత కృష్ణదేశికేంద్రుల వారు మరి సంస్కృత కావ్యము కానీ ఆంధ్ర కావ్యము కానీ చదవలేదా అంటే చదివినారు, అన్నీ తెలుసు అతనికి. కానీ ఏమంటున్నాడు ఇక్కడ? అవి నేను జోలికి పోలేదు, మరి ఊహను చేస్తే అందుకొరకే తప్పని కవులకు సమముగా తప్పులు లేకుండా చెప్ప తరమవున కృతిని ఊహను చేస్తే మరినేని కృతిని అని అంటున్నాడు. కాబట్టి అయ్యా మీరు ఈ తప్పులు ఈ సమముగా తప్పులు లేకుండా చెప్పడానికి నా తరమా? ఎందుకంటే నేను ఆంధ్ర కావ్యము కానీ ఈ యొక్క సంస్కృత భాషా కావ్యము కానీ నేను చదువుకొనలేదు. మరి నా గురుమూర్తి అనుగ్రహముచే గురుమూర్తి కృపచే విన్నటువంటి ఏ బోధ అయితే ఉన్నదో దాన్ని మననం చేస్తూ గురువారి ఆజ్ఞానుసారము అతడు ఈ యొక్క రచన చేయమని చెప్పినాడు. కాబట్టి అది గురువు ఆజ్ఞానుసారము నేను ఈ రచన చేయడానికి పూనుకున్నాను అని ఆ యొక్క వినయ విధేయతలతో చెప్పుతున్నాడు. ఎందుకు అనంటే అతడు మరి ఈ యొక్క కావ్యములను, ఈ ఆంధ్ర కావ్యము, ఈ సంస్కృత కావ్యము భాషని చదవలేదంటే చదువుకున్నాడు కాబట్టి నేను చదువుకున్నా అని చెప్తలేడు. ఎందుకంటే అక్కడ గురుమూర్తి అనుగ్రహము అని చెప్తున్నాడు. ఆ గురుమూర్తి అనుగ్రహం ఉంటే ఇవన్నీ వచ్చేస్తాయి. కాబట్టి అవన్నీ ఆ గురు అనుగ్రహము ద్వారా నేను పొందినటువంటిది ఏదైతే ఉన్నదో ఆ ప్రబోధ అనేటువంటి దాన్ని మననం చేసి నేను ఊహను చేసి మరి రాస్తూ ఉన్నాను అని చెప్పి మనకి ఇక్కడ తెలియజేస్తున్నాడు. కాబట్టి మరి అలాంటి గురువు అనుగ్రహము చేవినటువంటి ఏ ప్రబోధ అయితే ఉన్నదో ఆ ప్రబోధని నేను మరి మననం చేస్తూ ఊహించి రాస్తున్నాను కదా, దానిలో ఏమన్నా తప్పొప్పులు ఉంటే మీరు మరి సమముగా దాన్ని తప్పులు లేకుండా మరి చెప్పనా తరమా అంటే కాదు స్వామి, మీరు పండితులు కాబట్టి మరి అందుకొరకే పెద్దలాజ్ఞను పనిబూనుక చేస్తే ఇట్టి పద్యములని అన్నాడు కదా. ఆ పెద్దలాజ్ఞను అనేటువంటి ఎవరిక్కడ అంటే ఆ గురువు ఆజ్ఞానుసారముగా నేను ఈ యొక్క రచనకు ఈ పద్యముల ద్వారా కందార్థముల ద్వారా రాయుటకు పూనుకున్నాను కాబట్టి అది గురు అనుగ్రహము ద్వారా ఇది వెలువడినటువంటి కందార్థములు కాబట్టి అది మీకు గొప్ప పక్షులు మీరు కాబట్టి మరి అందుకొరకు మరి నేనీ కృతిని గొప్ప పక్షులతోటి కొదువ పక్షులు సాటే కుప్పార వీధిని కూడి ఆడేటందుకు తరమవునా కృతిని ఊహను చేస్తే మరి నేనీ కృతిని అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి మరి ఇక్కడ మీరు గొప్ప అయినటువంటి పక్షులతో మరి పోలుస్తున్నాడు ఎవరిని ఇక్కడ పండితులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఏమంటున్నాడంటే అయ్యా మీరు గొప్ప పక్షులతోటి ఈ చిన్న పక్షులు సమమవుతావా అని అంటే ఇక్కడ ఆకాశములో అవి ఎగిరేటువంటివి గొప్ప పక్షులు ఏవి ఇక్కడ అంటే గద్దలు, రాబందులు, మరి డేగలు, ఈ యొక్క పెద్ద పెద్ద పక్షులు ఉంటాయి కదా. మరి అలాంటి పెద్ద పక్షులు అంటే చిన్న పక్షులు అంటే పిచ్చుకలు, చిలుకలు, ఇంకా సీతాకొక్క చిలుకలు ఇవన్నీ ఉంటాయి కదా. మరి ఇవన్నీ చిన్న పక్షులు, అవి పెద్ద పక్షులు. అంటే ఆ పెద్ద పక్షులు అవి ఆకాశంలో ఎంత దూరం ఎగిరిపోతాయో మరి వాటితో మేము సమమవుతామా అంటే కాము కదా. మరి ఆ విధంగానే మీరు పెద్ద పక్షులు, మేము ఆ సమము పండితులైనటువంటి వారు మీతోని మేము సమమవుతామా అని చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ మరి ఇక్కడ ఆకాశము అనేటువంటి దాని అందు అందరూ కూడా మరి సమమే. వేదాంతం ప్రకారంగా చూసినట్లయితే మరి ఇక్కడ ఆకాశము అనేటువంటిది ఎక్కడ ఉంది ఇక్కడ అంటే ఆకాశమునందు అంటున్నాడు ఇక్కడ. అంటే ఆకాశమునందు ఈ పిచ్చుకలు కానివ్వండి, పక్షులు కానివ్వండి, గద్దలు కానివ్వండి, రాబందులు కానివ్వండి, డేగలు కానివ్వండి, ఇవన్నీ కూడా సమమే. అంటే సర్వ మానవోపాధులు కూడా అందరూ కూడా ఆకాశం అనేటువంటి దాని యందు సమమే. ఆకాశం అంటే మరి ఇక్కడ పైన ఉందా అంటే ఆకాశము ఎగిరిపోయేటువంటి పక్షులు పైకి ఎగిరిపోతాయి కదా, అవి పైకి పైకి ఉందా అంటే ఆకాశం అనేటువంటిది అది అంతటా ఉన్నటువంటిది. అంటే బెల్లము యందు తీపి ఉన్నట్లు. కాబట్టి ఈ బెల్లము యందు తీపి ఎక్కడ ఉంది అని అన్నప్పుడు అది కొన ఉంది, మొదలుంది, మధ్యలో ఉంది, ఎక్కడ చూసినా తీపే ఉంది. అది మొదలు కొరికినా తీపే ఉన్నది, మధ్యలో కొరికినా తీపే ఉన్నది, దాని అంతంలో కొరికినా కూడా తీపే ఉన్నది. తీపి ఎక్కడ లేదంటావు అంటే అంతటా ఉన్నటువంటిది. బెల్లమంతా తీపి నిండుకొని ఉన్నట్లు మరి ఆకాశం అనేటువంటి దాని అందు అది ఆకాశం అనేటువంటిది సర్వ మానవ ఉపాధుల యందు కూడా అంత నిండి నిబిడీకృతమై ఉన్నది. కాబట్టి దాని యందు ఈ గొప్ప పక్షులైనటువంటి రాబందులు, మరి గద్దలు, ఇవి చిన్న పక్షులైన పిచ్చుకలు, చిలుకలు, ఇవన్నీ గగన మార్గము లోపట ఈ ఆకాశము లోపట సమమే. కాబట్టి ఒక మరి ఆ గురువు ఒక విచక్షణ వస్తునిచ్చయ జ్ఞానం కలిగినటువంటి ఒక గురువు ఒక శిష్యుణ్ణి ప్రశ్న వేస్తున్నాడట. ఏమని అంటే, నాయనా నువ్వు ఎక్కడ కూర్చున్నావు అని అన్నాడట. అంటే అక్కడ ఉన్నటువంటి శిష్యులు ఉంటారు కదా చాలామంది, అందులో ఒక శిష్యుడు నేను ఎక్కడ కూర్చున్నాను అంటే భూమిపై కూర్చున్నాను కదా, కాబట్టి స్వామి నేను భూమి మీద కూర్చున్నాను అని అన్నాడట. మరి ఇంకొకడు లేచి నేను ఆకాశమునందు కూర్చున్నాను అని అన్నాడట. అంటే ఇక్కడ విచక్షణ జ్ఞానము, వస్తునిచ్చే జ్ఞానం పొందినటువంటి వారు ఆకాశం అనేటువంటి దాని అందు కూర్చున్నాను అని చెప్పినాడు. కాబట్టి ఆకాశం అనేటువంటిది మరి ఎట్లా ఉంది ఇక్కడ అంటే అది అంతటా ఉన్నది, ఆవరించున్నట్టు. దాని అందే ఇవన్నీ మనము అవకాశం ఇస్తేనే మనం అందరము కూడా మరి ఇక్కడ ప్రయాణం చేస్తున్నాము, కదలాడుతున్నాము. మరి పిపిలికాది బ్రహ్మ పర్యంతము కూడా మరి ఇక్కడ చరణ స్వరూపముగా మన పనులు మనం చేసుకుంటున్నాము అంటే, తిరిగాడుతున్నాము అని అంటే ఆకాశములో ఈ యొక్క మరి చిన్న పక్షులు, గొప్ప పక్షులు, పెద్ద పక్షులు అనేవి కాకుండా అందరూ కూడా సమానమే. కాబట్టి అలాంటి ఈ సమానమైనటువంటి దానిలో మరి కుప్పార వీధిని కోడి ఆడేటందుకు ఆకాశ వీధిలో అంటే ఈ యొక్క వీధిలో కలిసి మెలిసి తిరిగాడేటందుకు ఆకాశంలో అంత విహరించే పక్షులు పెద్ద చిన్న తారతమ్యము వారి శక్తియుక్తులచే ప్రకటితమై హెచ్చు తగ్గులుగా నుండును గాని విహరించు స్థానము ఏకమే కదా.
మరి ఆ విధంగానే ఇక్కడ మరి ఆకాశము అన్నప్పుడు ఆకాశమునకు అతీతమైనటువంటిది ఆత్మ, ఈ ఆత్మకు అతీతమైనటువంటిది పరిపూర్ణ బోధ. కాబట్టి ఈ పరిపూర్ణ బోధను మరి గురు అనుగ్రహము ద్వారా పొందినటువంటి ఆ ప్రబోధ ఏదైతే ఉన్నదో ఆ ప్రబోధను మననము చేసి నేను ఊహించి రాస్తున్నాను అని ఇక్కడ మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు ఈ కందార్థము ద్వారా తెలియపరుస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.